ముడి నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన సుసంపన్న కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ కాదు ప్రీ తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్ వైర్ని వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాఢాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టి ఇస్తారు ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా అయితే కాల్ చేయండి నైన్ సెవెన్ వన్ త్రీ సెవెన్ వన్ త్రీ ట్రిపుల్ నైన్ కి ఎస్టీఆర్ వెంచర్స్ నమ్మకమైన పెట్టుబడి నాణ్యమైన నిర్మాణం షర్తులు వర్తిస్తాయి ఆనపర్తిలో ఆనపర్తి ఏరియా హాస్పిటల్లో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు వైద్యులు వైద్యేతర సిబ్బందితో సమావేశమై హాస్పిటల్కు సంబంధించి మౌలిక సదుపాయాలు వైద్యులు స్టాఫ్ సెక్యూరిటీ శానిటేషన్ సంబంధించి కొన్ని సమస్యలు దృష్టికి తీసుకురావడం జరిగింది త్వరలో ఆ సమస్యలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో వైద్యులు వైద్యేతర సిబ్బంది హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు ఆనపర్తి మండల ఎన్టీఏ నాయకులు ఆనపర్తి టౌన్ ఎన్టీఏ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇక్కడ సమావేశం కావడం జరిగింది కార్యక్రమానికి అనేటువంటి సభ్యులు అధికారులు ఆసుపత్రితర వైద్యులు సిబ్బంది అందరూ కలుపు నమస్కారాలతో ముందుగా మనం ఈరోజు ఇక్కడ నోట్ చేసుకున్న ఎజెండాలో హెచ్డిఎస్లో ఈ మధ్యకాలంలో కొన్ని పనులు చేయడం జరిగింది హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ బడ్జెట్ నుంచి అలాగే ఆరోగ్య స్థితికి సంబంధించి ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ వచ్చిన డబ్బులు అలాగే ఆయుష్మాన్ భారత్ అని ఏపీఎం అనే ప్రోగ్రామ్ వచ్చి పెట్టారు సార్ మొత్తం అంతా కంప్యూటరైజ్ చేసి పేషెంట్ వచ్చినప్పుడు కంప్యూటర్లో ఓట్ చేసి ఊపి టికెట్ ఇచ్చండి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం టెస్ట్ రాల్చుకుని ల్యాబ్ బట్ అలాగే మరి డాక్టర్ దగ్గర చూసినా ఫాంసీ మొత్తం అంతా కంప్యూటర్ చేయడం మనం ఒక స్టేజ్లో పేషెంట్ని రిజిస్టర్ చేసి టెస్టులు చేయడం దీని వరకు మనం కంప్యూటరైజ్ చేస్తున్నాం అంటే ఇంకా కంప్యూటర్స్ ఎక్కువ వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్స్ అందరినీ కంప్యూటర్స్ వచ్చి మొత్తం ఈ హాస్పిటల్ కింద చేస్తాం సో దాని నిమిత్తం ముందుగా కొన్ని పాయింట్స్ ఆసుపత్రికి వచ్చే రోగుల కావట్ సౌకర్యాలను కల్పించినందుకు పై అంతస్తులో ఒకటి కిందస్తులో ఒకటి ఆర్బీ ప్లాంట్ ఒకటి మనకి ఆర్ఓ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్ ఒకటి అరేంజ్ చేయాలని చెప్పారు సో మనకు బడ్జెట్ అనుకూలత బట్టి త్రీఎస్లో ఇప్పుడు అనుకుంటే మళ్ళీ మనకు బడ్జెట్ వచ్చిన తర్వాత అది మనం కొనుగోలు చేసే అవకాశం ఉంది తర్వాత అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ చలికి ఎక్కువైంది కాబట్టి గేజర్స్ వార్డ్స్లో ప్రొవైడ్ చేయమని మన కమిషనర్ గారు ఇన్స్ప్రక్షన్ ఇవ్వడం జరిగింది అన్ని వార్డుల్లోనూ కూడా ముఖ్యంగా ల్యాబర్ రూము అలాగే యాంటీనాట్లు ఉన్న వాళ్ళకి గేజర్స్ అరేంజ్ చేయమన్నారు ఆల్రెడీ గతంలో ఒక గేజర్ ఉంది మిగతా ఒక మూడు కావాల్సి వస్తుంది వాటికి కూడా మనకు బడ్జెట్ అవైలబిలిటీని బట్టి ఇప్పుడు ఆమోదిస్తే మన మన దాంతో మనం అధ్యయనం అలాగే ఆసుపత్రి కారిడార్లో పేషెంట్స్ రాత్రిపూట ఎల్ఈడి లైట్స్ కూడా అరేంజ్ చేయాలని కమిషనర్ గారు చెప్పడం జరిగిందండి వాటి గురించి మనం ఒకసారి ఎలక్ట్రీషియన్లోకి మెషిన్ తీసుకుని ఎంత అవన్న దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాల్సిన అవసరం అలాగే ఆసుపత్రిలో అల్ట్రాసౌండ్ మిషన్లోకి బాగా పాతది ఉందండి దాని నుంచి కొత్త మిషన్ కోసం మనం ఇన్నిటి పెట్టాము అది త్వరలో వచ్చే అవకాశం ఉందండి అది వచ్చేటప్పటికి దాన్ని మనం ఏసీ చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఏసీ అలాగే ఫార్మసీ కూడా మందులు ఈ మధ్య ఇంజక్షన్స్ అవి కొంచెం ఎక్కువ వస్తున్నాయి వాటి ప్రిజర్వ్ చేయడానికి కూడా ఆ రూమ్ కూడా ఒకటి ఏసీ పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ బడ్జెట్ని బట్టి మనకు ఏసీలు కూడా కొనుగోలు చేసుకుందని చెప్పారండి అది కొంచెం దృష్టికి తీసుకొస్తూ అలాగే విద్యుత్ సరఫరాకి మనకు కొంచెం ఓల్టేజ్ అప్ అండ్ డౌన్స్ అవుతుందండి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టాము కానీ వాళ్ళు ఏంటంటే ఒక స్టెబిలైజర్ హాస్పిటల్ మొత్తం వేయించుకొని అన్నానండి దాని బడ్జెట్ కూడా వాళ్ళని ఎంత అవుతుందో చెప్పమని అడిగాము ఆ ప్రకారం బడ్జెట్ ఎంతో చెప్పిన తర్వాత మనకి బడ్జెట్ని బట్టి లేదా ఆరోగ్యశ్రీ బడ్జెట్ని కొనుగోలు చేసాము అలాగే మనకి పోస్ట్ మార్టం నిమిత్తం ఒక ట్రేజర్ బాక్స్ ఉందండి కానీ అది ప్రస్తుతం పాడైంది ఓల్టేజ్ అప్ డౌన్స్ వల్ల సో దాని కారణంగా మేడం కమిషనర్ మేడము ఒక టూ బాడీ డ్రేజర్ బాక్స్ కొనుగోలు చేయమని ఇన్స్ట్రక్షన్ చేశారని ఎజుడేస్ పండి నుంచి కొనుక్కోమని చెప్పారు మేము అక్కడికి అనుకుంటే ఎత్తుకొచ్చు కూడా యాభై ఐదు వేలు ఎనభై వేలకు అవుతుందని అన్నారండి అది ఏదన్నా మనం ఎజడేస్ నుంచి అనుమతిస్తే ఒకసారి అది కొనే అవకాశం అలాగే ఎందుకు చెప్పాలండి ఏబిడి ఆయుష్మాన్ భారత్ నిమిత్తం ఆల్రెడీ మూడు కంప్యూటర్స్ మనం కొనుగోలు చేసి ఇప్పుడు అక్కడ ఉబ్బిలో పెట్టాము ఇప్పుడు గౌరవ ఒకసారి చెబుతుంది ప్రారంభిస్తారు అలాగే రోజుకి మనకి పేషెంట్కి అవసరమైన మందులు అది కూడా మనం వెహికల్ బురమాయించి కొంత ఎమర్జెన్సీగా తీసుకురావాల్సి వస్తుంది వాటి నిమిత్తము ఈ గత ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సుమారుగా డెబ్బై ఒక వేల నూట యాభై రూపాయలు మనం ఖర్చు చేయడం జరిగింది దానికి సంబంధించిన గోచెస్ అన్నీ కూడా మేము ఆడిట్కి సబ్మిట్ చేస్తున్నాము అది దృష్టికి తీసుకొస్తాం సార్ అలాగే కరెంటు ఆ మధ్యకాలంలో కొంచెం ఫ్రీక్వెంట్గా కరెంటు పోయేది ఇప్పుడు బాగానే ఉంటుంది ఆ కరెంట్ లేని సమయంలో ఆ జనరేటర్ ఒకటి ఐటీ సీవాల్ ఇచ్చిన జనరేటర్ ఉంది దాంట్లో డీజిల్ నిమిత్తము మనకి ఖర్చు అవుతుందండి అలాగే యాన్యువల్ మెయింటెనెన్స్ ఆ రెండింటికి కలిపి సుమారుగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఒక తొంభై వేల వరకు ఖర్చు పెట్టడం జరిగిందండి అది కూడా మనం హెచ్డిఎస్ నుంచి ఒక త్రీ అవసరం ఉందండి బడ్జెట్ అలాగే పేషెంట్స్ నిమిత్తము ఇప్పుడు మనం ఆన్లైన్ చేశాక ఓపీ స్లిప్స్ అలాగే షీట్స్ అవి కూడా కొంచెం మార్పు చేసి మనం హెచ్డిఎస్ నుంచి అవి ప్రస్తుతానికి కొనుక్కోమనాలంటే తర్వాత వాళ్ళు ప్రింట్ చేసిన తర్వాత కొన్ని డీటెయిన్ పెట్టి వాళ్ళు ఇస్తారు అది కూడా మీ దృష్టికి తీసుకొస్తాం సార్ అలాగే భద్రతా నిమిత్తము ఆసుపత్రిలో రోగతరాలే జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమన్నారు ఇప్పుడు మీ ఎదురుగుండ సీసీ కెమెరాలు మొత్తం పది సీసీ కెమెరాలు కింద పైన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి దాని నిమిత్తము లక్ష మూడు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు జరిగింది అలాగే సదరం సర్టిఫికెట్స్ ఈ మధ్య ఈ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి డాక్టర్స్కి డిజిటల్కి ఒకటి మనం చేసి ఇవ్వాలండి అంటే ఆ ఎముకూరు డాక్టర్ గారికి అలాగే మిగతా సెకండ్ సిగ్నేచర్ థర్డ్ సిగ్నేచర్ ఎవరైతే వాళ్ళు ఒక్కొక్కరికి రెండు వేల ఎక్కువ చొప్పున మనం ఆ సదరం సర్టిఫికేట్కి ఇచ్చే ఆ కంపెనీకి మనం పే చేస్తే వాళ్ళు ఇస్తారండి అలాగా ఒక ముగ్గురు డాక్టర్స్కి మనం తెప్పించడం జరిగింది ఫీజు దాని గురించి వేల వందలు ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎక్స్రే మిషన్ ఒకటి ఇప్పుడు సార్ ఓపెన్ చేస్తారు అది ఇన్స్టాల్ చేయడానికి దానికి నిమిత్తం ఒక ఏసీ మరియు ఇతర సివిల్ వర్క్స్ వాటిని ఇన్స్టాల్ చేయడానికి వీటికీ కూడా ఆ కంపెనీకి మనం హెచ్డిఎస్ నుంచి ముప్పై వేల నూట పద్నాలుగు రూపాయలు పే చేయాల్సి వచ్చిందండి అది మేము ఇవన్నీ కూడా మేము ఏదైనా సరే చెక్ ద్వారా మనకి పే చేయడం జరుగుతుంది అలాగే ఈ దంత వైద్యానికి సంబంధించి ఓవరాల్ హెల్త్ ప్రోగ్రాం నిమిత్తం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయించారు లాస్ట్ టైము దానికి ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు అలాగే ఓటీకి సంబంధించి పిల్లోస్ మరియు స్కూల్స్ కొనుగోలు నిమిత్తము మూడు వేల రూపాయలు హిడిఎస్ ఫండ్స్ నుంచి అందివ్వడం ఇవ్వడం జరిగిందండి అలాగే ఎంబీఎస్యు అంటే న్యూ బాట న్యూ బాట కేరీ ఉందని పైన దాంట్లో దోమలకి అవి మొత్తం యూజ్ చేయడానికి మెటల్ మెష్ రేసు వాటి కొనుగోలు నిమిత్తము రెండు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఇవ్వడం జరిగింది